Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి రసగుల్లాని మనం ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా స్పాంజీగా ఇలా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా రసగుల్లాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీటిని చేసుకోవడానికి ముందుగా ఇలా పాలను వేడి చేసుకొని, పాలు వేడయిన తర్వాత ఒక నిమ్మకాయని రసం తీసుకొని వేసుకుంటే మనకు ఇలా పాలు విరిగిపోతాయి. పాలు విరిగిన తర్వాత మళ్ళీ వేడి చేయకూడదు. మళ్ళీ వేడి చేస్తే మనకు రసగుల్లాలు గట్టిగా వస్తాయి. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా ఒక పల్చటి క్లాత్లో వేసుకొని మనం వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత ఈ పన్నీర్ని అంతా కూడా ఇలా స్మాష్ చేసుకోవాలి. పన్నీర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అరచేతితో ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. మనకు రవ్వ రవ్వలా ఉన్న పన్నీర్ మొత్తం సాఫ్ట్ పిండిలా అయిపోవాలి. చూడండి, దీన్ని కనీసం ఇలా ఒక 10-15 నిమిషాల వరకు కూడా దీన్ని అంతా కూడా ఇలా బాగా స్మాష్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనకు ఇలా సాఫ్ట్ ముద్దలా అయ్యేంత వరకు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అరచేతితో బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు, ఇలా సాఫ్ట్ డౌలా అయ్యేంత వరకు దీన్ని ఇలా చేసుకోండి. చూడండి, ఇప్పుడు మరో పక్కన ఇలా 1.5 కప్పు వరకు షుగర్ వేసుకొని దీనిలోకి ఒక 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది షుగర్ మొత్తం కరిగేంత వరకు దీన్ని కరిగించుకోవాలి. ఇది కరిగేలోపు మరో పక్కన మనం పన్నీర్ని ఇలా సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని దీన్నంతా కూడా ఇలా సాఫ్ట్గా ఇలా బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనకు క్రాక్స్ ఏమీ లేకుండా ఇలా సాఫ్ట్ బాల్స్లా చూడండి, ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. వీటన్నింటిని కూడా ఇలా రెడీగా చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకు షుగర్ కూడా రోలింగ్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి మనం చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. చూడండి, ఇలా అన్నింటిని ఒకేసారి వేయకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, మనకు 10 నిమిషాల తర్వాత ఇవన్నీ కూడా మనకు డబల్ సైజులోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని మరొకసారి ఇలా టర్న్ చేసుకొని ఇంకో వైపుకు తిప్పి వేసుకొని దీనిలోకి కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి వీటిని ఒక 10-15 నిమిషాల వరకు ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికించుకోవాలి. చూడండి, మనకు 15 నిమిషాల తర్వాత మన రసగుల్లాలు ఇలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. వీటిని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.